అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద. గోవింద అభిషేక ప్రియ గోవింద అపన్నివారణ గోవింద రత్న కిరీట గోవింద రామానుజ గోవింద స్వయం ప్రకాశ గోవింద.
మంత్రి కొలుసు పార్థసారథి గారి ఆధ్వర్యంలో, ఆయన సారథ్యంలో రైతులు, అలాగే వ్యాపారులు, అలాగే దాతల సహకారంతో మన దుర్గమ్మ తల్లి అమ్మవారికి ఎనిమిది టన్నులు కూరగాయలు, అలాగే వాడపల్లి దేవస్థానానికి నాలుగు టన్నులు, అలాగే ద్వారకా తిరుమల దేవస్థానానికి నాలుగు టన్నులు ఈరోజు దాతల సహకారంతో ఈరోజు పంపించడం జరుగుతుంది. ఈ ప్రక్రియ నిరంతరం జరుగుతూనే ఉంది. మా నూజివీడు భక్తజన బృందం తరపున ఇలా పంపిస్తానికి అన్నిట్లో కల్లా అన్నదానం గొప్ప కాబట్టి ఆ యొక్క అన్నదానానికి మా అందరి సహకారం ఉండాలన్న ఉద్దేశంతో, ఆ భక్తులు అక్కడికి వెళ్ళిన భక్తులు సంతృప్తిగా భోంచేయాలన్న ఉద్దేశంతో మా యొక్క రైతులు, అలాగే వ్యాపారులు, అలాగే దాతలు కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం తలపెట్టి ఇది నిరంతరం జరుగుతూనే ఉంది. నూజివీడు భక్తజనం తరపున ఈ కార్యక్రమం దిగ్విజయంగా ఇంకా ముందు ముందు కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ప్రీతమ నేత మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారి ఆధ్వర్యంలో మన నూజివీడు వ్యాపారస్తులు అలాగే రైతులు అందరూ కూడా స్వచ్ఛందంగా వాడపల్లి దేవస్థానానికి ఒక నాలుగు టన్నులు, చిన్న తిరుపతి దేవస్థానానికి ఒక నాలుగు టన్నులు, అలాగే మన దుర్గమ్మ తల్లికి ఒక ఎనిమిది టన్నులు కూరగాయలు పంపిణీ చేస్తున్నారు. వారందరికీ పేరు పేరున కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ప్రజలు నిరంతరం కూడా దైవభక్తితో వెళ్ళే ప్రతి భక్తుడు కూడా సంపూర్ణంగా ఆహారం తీసుకుని అక్కడ అన్నదానం అన్నదానం చేసి రావాలని మా నూజివీడు ప్రజలందరూ కూడా ఈ మక్కువతో ఈ కూరగాయలు పంపిణీ చేస్తున్నారు. వారి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
రమణ గోవింద. ఇక్కడికి విచ్చేసిన ఈ భక్తులకు, ఈ కార్యక్రమం సహకరించి రాలేని భక్తులకు, మీడియా మీడియా భక్తులకి అందరూ కూడా పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ గత ఎనిమిది నెలల నుంచి ఈ చనపండ్ ఈ నూజివీడు పరిసర ప్రాంతాల భక్తులు, దాతలు సహకారంతో ఈ నిత్యాన్నదాన పథకానికి కూరగాయల వితరణ కార్యక్రమం జరగడం ఇది ఇది పూర్వజన్మ సుకృత ఈ మహాభాగ్యంగా భావిస్తూ ఈ రానున్న రోజుల్లో కూడా ఈ కార్యక్రమం ఇక్కడ ఆగకుండా దిగ్విజయంగా పూర్తి జరగాలని. ఇప్పుడు ఈ కార్యక్రమం ఏంటంటే ద్వారకా తిరుమలకి నాలుగు టన్నులు, వాడపల్లి వెంకటేశ్వర స్వామికి నాలుగు టన్నులు, విజయవాడ కనకదుర్గమ్మ దేవస్థానానికి ఎనిమిది టన్నులు కూరగాయలు పంపడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇప్పుడు ఆగకుండా రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రతి నెల కూడా నిరంతరం జరగాలని మేము కోరుకుంటున్నాం. ఈ ఇటువంటి సహాయ సహకారాలు అందించాలని ఆ భగవంతుడు ఈ భక్తులకి ఆయు ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలతో పాటు మంచి జరగాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. మళ్ళీ మళ్ళీ.
రెడీ. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన భక్త జనాలందరికీ, అలాగే ఈ కార్యక్రమాన్ని, ఏ కార్యక్రమం మన కూరగాయలు ఒక కేజీలు పది కేజీలు కాకుండా టన్నులు టన్నులు, వాడపల్లి నాలుగు టన్నులు, ద్వారకా తిరుమల నాలుగు టన్నులు, అట్లా కనకదుర్గమ్మ గారికి ఎనిమిది టన్నులు కూరగాయలను కలెక్ట్ చేసి అందరూ ఒక గ్రూప్ లాగా పెట్టుకుని ఆ గ్రూప్ ద్వారా అందరూ ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేస్తున్నారు. అది నూజివీడు పరిసర ప్రాంతాల నుంచి ఉన్న భక్తులు, కూరగాయలు పండించే రైతులు, అలాగే కూరగాయల వ్యాపారం చేసేవాళ్ళు, అలాగే భక్తులు కూడా సహకారంతో ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఎనిమిది నెలల నుంచి చేస్తున్నారు. ఇది చాలా గర్వంగా ఉంది. ప్లస్ ఒక ఆధ్యాత్మికమైన చింతలోకి తీసుకెళ్ళటానికి భక్తులందరినీ ఒక మార్గంగా కనిపిస్తుంది. ఆ ఉద్దేశంతో నేను కూడా ఈరోజు వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది ఇక్కడి నుంచి మేము కూడా మాలాంటి వాళ్ళందరం ఇన్స్పైర్ అయ్యి ఈ కార్యక్రమానికి ప్రతిదానికి మేము కూడా వచ్చి మా వంతు సహకారం అందజేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరూ దీన్ని ప్రోత్సహించి ప్రజల్లో తీసుకెళ్లాలని అందరి తరఫున నేను ప్రార్థిస్తున్నాను మీ అందరినీ.